శ్రీ మహాగణాధిపతయే నమః. భక్త మహాశీలకు మనవి. మన మోపిదేవి గ్రామంలో చేసిన శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మార్గశిర మాసం స్కంద షష్ఠి మహోత్సవాలు ప్రారంభమైన ఈ రోజున మనకు ఈ భూమండలం ఏర్పడిన తర్వాత నదీ పరివాహ ప్రాంతాల్లో కృష్ణానది, గోదావరి, గంగా ఇవన్నీ కూడా జీవనదుల్లో అగస్త్య మహాముని ఆసేతు హిమాచల పర్యంతము కూడా స్వామివారిని అన్ని చోట్ల కూడా అన్ని క్షేత్రాలు సందర్శిస్తూ ఎక్కడ స్వయంభూగా ఉన్న క్షేత్రాలు ఉన్నాయా, ఎక్కడ ఆయన మనసుకు సంకల్ప సిద్ధి అవుతుందా అని అక్కడ కూర్చొని తపస్సు చేయడంతో ఆ తపస్సులో వల్మీకంలో స్వామివారు ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలిసిందే స్వామివారి వృత్తాంతం. ఆ స్వామివారు ఆ రోజున మనకి ఆ వల్మీకంలో నుంచి వెలుగు చూపించి లింగ రూపంలో ఉన్న స్వామిని మీ అందరికీ కూడా దర్శనమిచ్చే భాగ్యాన్ని ఇచ్చారు. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత చల్లపల్లి జమీందారు గారి యొక్క వంశీకులకి స్వప్నంలో కనబడి స్వామివారి యొక్క నేను వల్మీకంలో ఉన్నాను, అగస్త్య మహాముని యొక్క ఈ యొక్క ప్రతిష్టను చేశారు అని చెప్తే ఆ స్వామివారి భక్తి శ్రద్ధలతో ఆలయ నిర్మాణం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యము కూడా బుద్ధువారి యొక్క వంశీకులు ఈ స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయాన్ని దినదిన ప్రవర్ధమానంగా చేస్తున్నారు. గత పుష్కర కాలం 12 సంవత్సరాల క్రితము స్కంద షష్ఠి ఒక్క రోజే చేసేవాళ్ళం. స్వామివారికి భక్తుల కోరిక మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో అనువంశిక ధర్మకర్తల యొక్క నేతృత్వంలో స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో భక్తి శ్రద్ధలతో ఈ స్వామివారి కార్యక్రమాలన్నీ 3 రోజులు, మార్గశిర మాసంలో 3 రోజులు, మాఘమాసంలో 5 రోజుల పాటు, ఆషాఢ మాసంలో 4 రోజుల పాటు విశేషంగా స్వామివారి యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. రేపు ఉదయము విశేషంగా స్వామివారి కళ్యాణము. ఒక్క దక్షిణాయన కాలంలోనే స్వామివారికి పసుపుతో తలంబ్రాలు పోస్తారు. ఉత్తరాయణంలో స్వామివారికి సప్తవర్ణాలతో ఆసేతు హిమాచల పర్యంతం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్న అర్చక స్వాములు కానీ వేద పండితులు కానీ ఏ క్షేత్రంలో కూడా అన్ని చోట్ల కూడా పసుపు తలంబ్రాలే పోస్తారు కానీ స్వామివారికి సప్తవర్ణాలతో పోయరు. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధానంలోనే దక్షిణాయనంలో పసుపుతోనూ ఉత్తరాయణంలో సప్తవర్ణాలతోనూ స్వామివారికి తలంబ్రాలు పోయడం చాలా విశేషం. రేపు ఎందుకయ్యా పసుపుతో చేస్తున్నారంటే భక్తుల కోరిక, ఏ కోరికతో భక్తులు స్వామిని ఆశ్రయిస్తారో ఆ కోరిక సంకల్ప సిద్ధి అవ్వాలి, మళ్ళీ పునర్దర్శనాన్ని పొందాలి. అందుకని భక్తుల కోరిక కోసము రేపు సుమారుగా 500 మంది దాకా కూడా స్వామివారి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ కూర్చుంటానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ కమిషనర్ గారు శ్రీరామ వరప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో స్వామివారికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని కార్యక్రమాలు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఉదయం మీరు ప్రతి ఒక్కరూ కూడా టికెట్ పొందిన వారు 10 గంటల కల్లా స్వామివారి సన్నిధానంలో ఉండాలి. అందరూ కూడా 11 గంటలకు స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతుంది. అనంతరము సాయంత్రము స్వామివారు మయూర వాహనం మీద రావివారిపాలెం దాకా గ్రామోత్సవం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రులుగా వస్తుందా మరి కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రప్రథమగా ముఖ్య అతిథిగా మన మండల బుద్ధప్రసాద్ గారి యొక్క దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఉన్నారు. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు మరి యావత్తు నియోజకవర్గం మొత్తము కూడా ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ సంకల్ప సిద్ధులై పునర్దర్శనం పొందవలసిందిగా కోరుతున్నాం. బట్టి వేల్మురుగనికి అరోం హరా.